హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Welcome back to our channel. నేను మీ సురేష్ కుమారి. ఈరోజు నేను లంచ్లోకి మునక్కాడలు ఎగురైతే చేసేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై చేసేసుకొని మనం కొద్దిగా పచ్చిమిరపకాయలు అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మంచి టేస్ట్, అరోమా కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. మనం టమాటాలు ఇంత పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకుంటే తినేటప్పుడు టమాటా పైన ఒక లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మునక్కాయలు ఇలా తొక్కు తీసుకొని వాష్ చేసేసుకోవడమే. 3-4 టైమ్స్ అలాగా వాష్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా పసుపు, అలాగే ఒక్క హాఫ్ టీ స్పూన్ అంత కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేయకుండా ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే మసాలా మునక్కాయలకి చాలా బాగా పడుతుంది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. జస్ట్ మునక్కాయలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని 5 మినిట్స్ తర్వాత మనం మూత తీస్తే బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు బ్లైండ్గా నమ్మేసి ఈ చింతపండు అయితే వేసేసేయండి. చాలా బాగుంటుంది అనమాట మునక్కాయలకి చింతపండు వేస్తే. కొంతమంది బెల్లం కూడా వేసుకుంటారు, అలా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకో 5 మినిట్స్ ఉంచి తీసేస్తే మన మునక్కాయల ఇగురు రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో పెట్టుకు తింటే అద్దిరిపోతుంది అనమాట.